హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనం అన్ని సెషన్లో వచ్చినటువంటి GK and current affairs perspective ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ప్రశ్నలన్నింటినీ మనము ఒకే దగ్గర తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నిన్న మనం కొన్ని సెషన్లకు సంబంధించి ప్రశ్నల్ని మనము అదేవిధంగా సమాధానాల్ని చూసాం. ఈరోజు దాదాపుగా మిగిలిన సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క పీడిఎఫ్లను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఇంకో విషయాన్ని గమనించండి, మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు అందించబడుతున్నాయి. ఆల్రెడీ అందించాను నేను. దాదాపుగా మన గ్రూప్లో ఉన్నటువంటి అందరికీ, వాట్సాప్ గ్రూప్లో ఉన్నటువంటి అందరికీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్తో పాటు కరెంట్ అఫైర్స్ కూడా అన్ని అందించే ప్రయత్నం చేశాను నేను. అదేవిధంగా నేను రాసినటువంటి నోట్స్ కావచ్చు, మా మిత్రులు రాసినటువంటి నోట్స్ కావచ్చు, ఇవన్నీ నేను మీకు షేర్ చేశాను రాయించి. సో ఇక్కడ విషయం ఏంటంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగానే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఒకటి మాత్రం గమనించండి. మెటీరియల్స్ అనేటివి పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు. సో మీరు తప్పకుండా మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మన యొక్క వీడియోస్ని మీ యొక్క తెలిసినటువంటి గ్రూప్లో షేర్ చేయండి. అదేవిధంగా మీరు తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా మీకు ఏ ఎగ్జామ్కి సంబంధించిన అయినా కావచ్చు, అన్ని మెటీరియల్స్ మేము అందించే ప్రయత్నం చేస్తాము. కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన మెటీరియల్స్, అర్థమెటిక్ రీజనింగ్ కావచ్చు, ఇంకేమైనా ఆర్ఆర్బిలో ఏం అవసరం ఉంటాయి అవి కావచ్చు, రేపు మీకు జాబ్ క్యాలెండర్లో ఏం పోస్టులు ఉంటాయి దానికి సంబంధించినటువంటి అన్ని మెటీరియల్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందిస్తాము. నెక్స్ట్ ఇక మీరు మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మీకు కూడా కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. ఇక మనము GK and current affairs questions మిగతా సెషన్లలో ఏ విధంగా వచ్చాయనే విషయాన్ని మనం గమనిస్తాం. 19th summit నామ్ మూమెంట్ ఎక్కడ జరిగిందని అడిగారు. కంపాలా అండ్ ఉగాండాలో జరగడం అనేది జరిగింది, గమనించండి. రెండోది ఇండియా ఆర్మీ ఎక్సర్సైజ్ కంజర్ అని అడిగారు, ఇది కిర్గిస్తాన్ అనేది సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ ఒలింపిక్స్ లోగోలో ఉండే వలయాల సంఖ్య అడిగారు, మొత్తము 5. ఒక విషయాన్ని చూడండి, రేపు రాయబోయే మిత్రులు ఎవరైతే ఉన్నారో ఒక current affair, GK current affairs మనం పరిశీలించినప్పుడు ఒక సెషన్లో ఒక ప్రశ్న ఒక టాపిక్ నుండి వచ్చిందంటే మళ్ళీ ఇంకో 2-3 సెషన్లలో అదే అంశం నుండి వేరే క్వశ్చన్స్ వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒలింపిక్స్ నుండి ఒక క్వశ్చన్ వస్తే నెక్స్ట్ జరిగేటువంటి సెషన్లలో అదే ఒక అంశం నుండి వేరే క్వశ్చన్స్ వస్తున్నాయి. అంటే దీన్ని బట్టి ఏంటంటే మనం ఒక క్వశ్చన్ ఒక సెషన్ వారికి వస్తున్నాయంటే ఆ యొక్క అంశాలను ఒకసారి మనం చూసుకునే ప్రయత్నం చేయండి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాల్లో అయిపోతుంది. సో వాటికి సంబంధించిన అన్ని విషయాల్ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లోనే షేర్ చేశాను. ఆ G7 summit కావచ్చు, G20 summit కావచ్చు, అదేవిధంగా స్పోర్ట్స్కి సంబంధించిన పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, ఇవన్నీ నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను స్పోర్ట్స్కి సంబంధించి, మిగతా అంశాలకు సంబంధించి. ఎందుకంటే ఒక అంశం ఇచ్చినప్పుడు, ఒక అంశానికి సంబంధించిన ప్రశ్న వచ్చినప్పుడు నెక్స్ట్ మళ్ళీ సెషన్లలో అయ్యే అంశాలు అనేటివి రిపీట్ అవుతున్నాయి అనేది మాత్రం గమనించాలి. తప్పకుండా మీరు ఆ ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం చూడండి ఒకసారి ఆ అంశం ఏడ ఉంది, సో దానికి సంబంధించి నెక్స్ట్ ఏముంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎల్కే అద్వానీ గారి గురించి ఇచ్చారు. సో నెక్స్ట్ అతని గురించి చిన్న ఇన్ఫర్మేషన్ చూసుకోండి గూగుల్లో. ఎందుకంటే నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ సెషన్లో ఆ యొక్క అంశం నుండి మళ్ళీ ఏమైనా ప్రశ్న అడిగే అవకాశం ఉంది. భారతరత్న వచ్చిందా, తర్వాత ఎల్కే అద్వానీ గారికి ఎప్పుడు వచ్చింది అడగొచ్చు. సో మొన్న ఎక్కడ జన్మించారని అడిగారు, కరాచీ అనే సరైన సమాధానం అయింది. సో నెక్స్ట్ ఏం అడుగుతున్నారు అనేది సో ఆ యొక్క అంశాన్ని మనం చూసుకుంటే బెటర్. ఒకటి మాత్రం చెప్పగలుగుతున్నాము అంటే వచ్చిన అంశం నుండి 2-3 క్వశ్చన్లు అనేవి ఖచ్చితంగా వస్తున్నాయి. మీరు కంటెంట్లో కూడా చూసుకోండి. ఉపవాచకంలో ఈ రుక్మిణి గురించి కావచ్చు, టిఎన్ సదాలక్ష్మి గురించి కావచ్చు, అంటే క్వశ్చన్స్ ఏం రావట్లేదు కానీ అదే అంశం నుండి ప్రశ్న అనేది మాత్రం వస్తుంది. ఇది ఒకటి మాత్రం గమనించండి మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ పూసా 1979 అండ్ 1985 వంగడంకి సంబంధించి వరి అని చెప్పారు. సో ఇది గూగుల్లోకి వెళ్ళి తీసుకొని చెప్పారని రాశారు మిత్రులు ఇక్కడ. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్టీహెచ్ హార్మోన్ స్రవించినదని పిట్యూటరీ గ్రంథి. అదేవిధంగా సాంచి స్తూపం ఉన్న రాష్ట్రం మనకు మధ్యప్రదేశ్. అదేవిధంగా అత్యధిక గోల్స్ సాధించిన పోర్చుగల్ క్రీడాకారుడు ఎవరంటే మనకు క్రిస్టియానో రొనాల్డో అనేది సరైన సమాధానం అవుతుంది, గమనించండి. రెండో విషయం ఇక్కడ చూసుకున్నట్లయితే అత్యధిక గోల్ సాధించిన అర్జెంటీనా క్రీడా ఇచ్చిన ప్రశ్నలో ఆ దేశం పేరు లేదు కాబట్టి మీరు క్రిస్టియానో రొనాల్డో అనేది ఎంచుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అక్కడ జూన్ జూలైలో తాత్కాలికంగా చంపా సోరెన్ ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండే అంటే తాత్కాలికంగా జార్ఖండ్కి ఉండేను. దాని తర్వాత మళ్ళీ మనకు అతన్నే మరి హేమంత్ సోరెన్ గారిని ముఖ్యమంత్రిగా అతను జైలు నుండి వచ్చిన తర్వాత తీసుకోవడం అనేది జరిగింది, అనే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నెక్స్ట్ తక్కువ తీరరేఖ ఉన్న రాష్ట్రం కింద ఇచ్చిన ఆప్షన్ ప్రకారం అయితే పశ్చిమ బెంగాల్ అనేది సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చక్షు పోర్టల్ అనేది సైబర్ క్రైమ్కి సంబంధించింది. భారత పార్లమెంట్ చట్టం ద్వారా ఏర్పాటు చేయబడ్డ సంస్థ ఏది అంటే Press Council of India. Next ఆధునిక రచయిత కానివారు అనేది తెలుగుకు సంబంధించి దూర్జటి. రైట్, ఇక్కడ తెలుగు అంశాలను ఒకసారి గమనించినట్లయితే మనము పల్లె అందాలు అనేవి ఏ ప్రక్రియకు చెందిన అడిగారు, కావ్యము. వీర బ్రహ్మేంద్రియ చరిత్ర రచించినది సూరోజు. అదేవిధంగా విద్యావచన పాటి సంబంధించి వనమాలయ వరదాచార్యులు. కాకి ఎలుక తాబేలుకు సంబంధించిన ప్రశ్నలు అడిగారు. ఇది మనకు 6th క్లాస్లో ఉంటుంది. ఇక్కడ హిరణ్యకం, మందారకం, అదేవిధంగా లఘు పఠనమకం అనేది వీటి యొక్క సమాధానాలు అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఉత్తర హరివంశలో రుక్మిణి కృష్ణుడు ఆడిన అక్షక్రీడ అన్నాడు, పాచికలు, ఇది మనకు 7th క్లాస్లో ఉంటుంది. లేఖ ఇతివృత్తం అడిగారు, చరిత్రక సంస్కృతి. హరిత్తు అనేదానికి మనకు సింహం అర్థమవుతుంది. కప్పు అంటే దర్దూరం మండుకం అవుతుంది కప్ప అంటే. అదేవిధంగా మతాలకు మాత సంకల సంపత్ అనేది ఇది గుర్రం జాషువా గారు అన్నారు. జాతీయం సంబంధించి ఇచ్చారు. పప్పులో కాలు వేయడం అనేది జాతీయం అవుతుంది. దిశాదశలు అనేది ద్విగు సమాసం అవుతుంది, గమనించండి. కందుకుర్తి వద్ద గోదావరిలో కలిసే ఉపనదుల గురించి అడిగారు.
ఇక్కడ హరిదా మంజీరా అనేది సరైన సమాధానం అయితే అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ పిన్ కోడ్లో చివరి 3 అంకెలు తెలియజేయడం, ఇది పోస్టల్ కార్యాలయాన్ని తెలియజేస్తే ఇది 4th క్లాస్లో ఉంది. అదేవిధంగా రమ్యలోకం మాధురి దర్శనం సంబంధించి లాక్షణిక గ్రంథం అవుతుంది. ఇత్తు అనగా ఇకారం అనేది సరైన సమాధానం అవుతుంది. Hearing booth control room, so ఇది భాషా ప్రయోగశాలకు సంబంధించి మెథడ్స్లో వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే యాదృచ్ఛిక నిర్మాణ సౌష్ఠవంతో మానవ సమాజ భావ వినిమయం కోసం వ్యక్తుల సమాజాల మధ్య సహకారాన్ని, సంస్కృతిని వ్యాప్తి చేయడానికి ఉపకరించే ధ్వని సంకేతాల సముదాయమే భాష అని ఎవరన్నారని అడగడం అనేది జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 66.5 డిగ్రీల వద్ద సూర్యపుటం అనేది 50 డిగ్రీస్ ఉంటుంది. ఇది 8th క్లాస్లో ఉంది. డాగర్ బ్యాంక్ దేనికి ప్రసిద్ధి? ఇది 7th క్లాస్లో ఉంది. ఇది పచ్చి చేపల వ్యాపారానికి సంబంధించి. రాజ్యసభ సభ్యుల కనీస వయసు 30 ఇయర్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ రోమన్ల కాలం నాటి బంగారు నాణెం అడిగారు, బీసాంత్. అదేవిధంగా బెంగళూరు నుండి ఈటానగర్కి ఏ దిక్కులో వెళ్ళాలంటే ఈశాన్యం. నెక్స్ట్ అతి తక్కువ వర్షపాతం, ఎక్కువ పొడి వాతావరణంలో పెరిగే అడవులు ముల్లా అడవులు. 73వ రాజ్యాంగ సవరణ ఎవరి కాలంలో జరిగిందంటే మనకు పివి నరసింహారావు కాలంలో అయితే జరగడం జరిగింది. ఇక ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఒక పాఠశాలను విద్యార్థుల జూ పార్క్ క్షేత్ర పర్యటనలో భాగంగా చూసి వచ్చిన తర్వాత పాఠశాల తరగతిలో జూ పార్క్ సన్నివేశాల గురించి ఒక విద్యార్థి వ్యాఖ్యానించగలగడం అనేది అవగాహన అవుతుంది. నెక్స్ట్ ఒక పాఠశాల ఉపాధ్యాయుడు పాఠశాల దగ్గరలోని పోస్టాఫీస్లోని పనిచేస్తున్న ఒక మేత బరిని తన పాఠశాలలోకి రెడ్ కార్పెట్ ద్వారా ఆహ్వానించి 5వ తరగతి విద్యార్థులకు పోస్ట్ ఆఫీస్ మీద అవగాహన కల్పించడం అనేది సమాజాన్ని పాఠశాలలోకి ఆహ్వానించడం అనేది సరైన సమాధానం అయితే. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే తేనెటీగల విషయం హోమియోపతి వైద్యము సంబంధించినటువంటి ప్రశ్న అడగడం జరిగింది. అదేవిధంగా ఇది పెరగడం వల్ల బాలుల గొంతు బొంగురుగా మారుతుంది, థైరాయిడ్ మృదులాస్థి పెరగడం వల్ల వస్తుంది. కార్బన్ డేటింగ్ పద్ధతి అనేది దేనికోసం అంటే వయసు కనుగొనడానికి, దేని వయసు అంటే శిలాజాల వయసును కొనడానికి. రైట్, ఇక్కడ మనము చూసుకున్నట్లయితే మధ్యప్రదేశ్లో సాంచి స్తూపాన్ని నిర్మించిన వారు అశోకుడు. చివరి కాకతీయ రాజుడు ప్రతాపరుద్రుడు ఎవరి చేతిలో ఓడించబడ్డాడంటే మహమ్మద్ బిన్ తుగ్లక్. హిమాలయ పర్వత పాదాలకు కొనసాగింపుకున్న పర్వతాలు ఏవి అంటే శివాలిక్ పర్వతాలు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్న కందీరియా దేవాలయం ఎక్కడ ఉందని అడిగారు, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇది మనకు 7th class text book లో ఉంది, అది మనం చూసే ప్రయత్నం చేద్దాము ఒకసారి టెక్స్ట్ బుక్ కూడా. ఇక్కడ చూసుకున్నట్లయితే క్రింది వానిలో సరికాని జత ఇచ్చి సెయింట్ థామస్ బాసిలికా చర్చ్ అయితే మనకు టెక్స్ట్ బుక్ లో ఒకసారి చూసుకున్నట్లయితే చెన్నైలో కలదని ఉంది 6th class text book లో. అదేవిధంగా పుదుచ్చేరిలో అయితే ఉండడం అనేది జరిగింది. సో మనకు టెక్స్ట్ బుక్కే ప్రామాణికం కాబట్టి టెక్స్ట్ బుక్ని మనము టెక్స్ట్ బుక్లో ఉన్న ఆన్సరే మనకు రేపు కీలో కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే క్రింది వానిలో సరికాని జత ఆది హిందూ జాతి ఉన్నతి సభ అంబేద్కర్ అని ఇచ్చారు. సో అది మనకు ఆది హిందూ జాతి ఉన్నతి సభ అంబేద్కర్ అనేది సరైన సమాధానం అవుతుంది. ఇక్కడ మన తెలంగాణ ముద్దుబిడ్డ అరిగే రామస్వామి హక్కు అనేది కలదు కాబట్టి సరికాని జత మనకు అంబేద్కర్ అండ్ జాతీయ ఉన్నతి సభ అది కరెక్ట్ లేని జత అవుతుంది. సో దాన్ని మనము రైట్ ఆన్సర్గా తెలుసుకోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ అమరసింహం రచించిన అమర కోశుడు ఎవరి స్థానంలోని వాడు అని అడిగారు. చంద్రగుప్త విక్రమాదిత్యుడు ఆస్థానంలో కలదు అనేది మనకు సరైన సమాధానం అయితే అవుతుంది. ఇక్కడ ఒకసారి చూడండి, సెయింట్ థామస్ చర్చ్ అనేది 6th క్లాస్లో ఉంది, 158 పేజీ నెంబర్. ఆ సెయింట్ థామస్ బాసిలికా చర్చ్ చెన్నైలో ఉంది. దీన్ని 1523లో నిర్మించారు. 2000 సంవత్సరాల క్రితం భారతదేశానికి వచ్చిన సెయింట్ థామస్ పేరు మీద దీన్ని నిర్మించారనేది మనకు 6th class సోషల్లో అయితే ఉంది. దీన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనకు చంద్రగుప్తుడికి సంబంధించి చంద్రగుప్త విక్రమాదిత్యుడు అమరకోశానికి అమరసింహుడు అమరకోశము అనే ప్రసిద్ధ సంస్కృత నిఘంటువు రచించింది ఎవరంటే చంద్రగుప్త విక్రమాదిత్యుడు, రెండవ చంద్రగుప్త విక్రమాదిత్యుడు అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నుండి మనకు స్టేట్మెంట్ క్వశ్చన్ అనేది రావడం జరిగింది. ఇక్కడ చూడండి, బెల్జియం నాయకులు భిన్నమైన విధానాన్ని అనుసరించారు. ప్రాంతీయ భేదాలను అదేవిధంగా సాంస్కృతిక వైవిధ్యతను వాళ్ళు గుర్తించారు. ఒకే దేశంలో అన్ని రకాల ప్రజలు కలిసి జీవించడానికి అనువైన పరిస్థితులు కల్పించడానికి వారు ఏం చేశారని అడిగారు. 1970 1993 మధ్య దేశ రాజ్యాంగాన్ని 4 సార్లు మార్చడం అనేది జరిగింది. ఇది మనకు స్టేట్మెంట్లో ఉంటే అది మనకు సరైన సమాధానం అయితే అవుతుంది, గమనించండి. ఇక్కడ మనకు షెహనాయ్ వాద్యకారుడికి సంబంధించి అడిగారు. ఇక్కడ బిస్మిల్లా ఖాన్ ఏ వాయిద్యంపై రకరకాల పరిశోధనలు చేశారు, బిస్మిల్లా ఖాన్ వాయిద్యానికి సంబంధించి ఏంది అని అడిగారు. అతను షెహనాయ్ వాద్యకారుడు బిస్మిల్లా ఖాన్. ఇది మనకు ఫిజిక్స్లో ఉంటుంది, 8th class ఫిజిక్స్లో, దీన్ని గమనించే ప్రయత్నం. నెక్స్ట్ ఇక్కడ మనకు పట్టు పురుగులు ఎంపీ టింక్చర్ తయారు చేయడానికి వాడతారు. ఇక్కడ తేనెటీగల విషయాన్ని హోమియో వైద్యంలో ఎక్కడ వాడతారు, ఎపిస్ టింక్చర్ అనేది తయారు చేయడానికి వాడడం అనేది జరుగుతుంది. సో ఇది కూడా మనకు ప్రశ్న అనేది రావడం జరిగింది, గమనించండి. నెక్స్ట్ మనకు కందీరియా మహాదేవాలయ శివాలయానికి సంబంధించి కూడా ప్రశ్న అనేది రావడం జరిగింది. ఇది మధ్యప్రదేశ్లో ఉంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ సాంచి స్తూపం అడిగారు, మధ్యప్రదేశ్లో ఉంది. అశోకుడు నిర్మించిన అత్యంత ప్రాముఖ్యమైన స్తూపం ఇది. ఈ చిత్రంలో అర్ధగోళాన్ని, వేదికను, ఛత్రాన్ని, ప్రహారీని మనము గుర్తించవచ్చును. కొన్ని ఇక్కడ మ్యాథ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే రాశారు. వీటికి సంబంధించి నేను గ్రూప్లో అయితే షేర్ చేస్తాను సొల్యూషన్స్ కూడా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనము సాత్మల కొండలు ఏ జిల్లాలో ఉన్నాయి? ఆదిలాబాద్, నిర్మల్. అదేవిధంగా నేల రకాలకు సంబంధించి ఒక ప్రశ్న రావడం. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే NCPCR ఏ సంవత్సరంలో చేసిన బాలల హక్కుల చట్టం ప్రకారం ఏర్పడిందంటే 2005. ఇది మన యొక్క గ్రాండ్ టెస్ట్లో ఈ యొక్క క్వశ్చన్ కూడా నేను ఇవ్వడం కూడా జరిగింది. కిండర్ గార్డెన్ స్థాపకులు మనకు ప్రోబెల్ సరైన సమాధానం అవుతుంది. చర్యాత్మక పరిశోధన చివరి దశ ఫలితాల నమోదు భాగస్వాముల ప్రతిస్పందనగా ఉంటుంది. రైట్, వీడియో చూస్తున్న మిత్రులు మీరైతే తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. రైట్, ఇక చూసుకోండి, ఇక్కడ రాజ్యసభ నియామకం ఏ దేశం నుండి గ్రహించారని అడిగారు, ఐర్లాండ్ దేశం. అదేవిధంగా బుద్ధ చరిత్రను ఏ కాలం నాటిది అని అడగడం జరిగింది. అశ్వఘరు అనే రచించినటువంటి బుద్ధ చరిత్ర ఏ కాలం నాటిది అడగడం అనేది జరగడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నర్మదా నదికి ఉత్తరాన ఉన్న పీఠభూమి అడిగారు, మాల్వా పీఠభూమి. నెక్స్ట్ ఇక్కడ భూభ్రమణం వల్ల ఏమి జరుగుతుందని అడగడం జరిగింది. అడిగి దానిలో కింద క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరిగింది స్టేట్మెంట్ వైజ్. నెక్స్ట్ ఇక్కడ కృష్ణ, గంగా, గోదావరి నదులు తూర్పున ప్రవహించి బంగాళాఖాతంలో కలవడానికి గల కారణాలు అడగడం జరిగింది. నిన్న కింద 4 ఆప్షన్లు ఉంటాయి, దాని నుండి మనం ఆన్సర్ని ఐడెంటిఫై చేయవచ్చును. నెక్స్ట్ నైరుతి ఋతుపవనాల వల్ల కలిగే ప్రయోజనాలు, ప్రభావాలు ఏంటి అని కింద మనకు ఆప్షన్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ నల్లరేగడి నేలలోని ఖనిజాలు ఏవి అని అడిగాడు. సాపేక్ష ఆర్ద్రత అంటే అడిగాడు ఏందని. నెక్స్ట్ భూగర్భ జలాలు పెంచుటకు ఏమి చెయ్యాలి అని నిన్న క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది, గమనించండి. చూడండి, ఇక్కడ దాదాపుగా ఒక 40 to 50% questions అనేటివి అంటే స్టేట్మెంట్ అండ్ ప్రవచనాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు అనేటివి రావడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇక్కడ సతత హరిత అడవులు ఎక్కడ ఉంటాయని అడిగాడు. అదేవిధంగా ముళ్ళ అడవులు గల ప్రాంతాలను అడగడం జరిగింది. నీటి చక్రం అంటే జలచక్రం గురించి కూడా ప్రశ్న రావడం జరిగింది. సముద్రాల గురించి సరి అయినది ఏది అని అడిగాడు. సో దాంట్లో ఒకటి అట్లాంటిక్, అంటార్కిటికా అని ఆ విధంగా వాళ్ళు ఆప్షన్స్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. నీటి లభ్యత గురించి సరైనవి సూచించండి అని కింద స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. కాంటూర్ రేఖల గురించి సరి అయినది అని అడిగాడు. నెక్స్ట్ హిమాలయాల్లోని పర్వత శ్రేణులు ఏవి అని అడిగాడు. కింద ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో మనం ఐడెంటిఫై అనేది చేయవచ్చును. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి మిత్రమా, పశ్చిమ పవనాల వలన యూరప్లో ఏ దిశలో వర్షపాతం ఉంటుంది అని అడిగాడు. నెక్స్ట్ గంగా నది తూర్పు వైపున ప్రవహిస్తూ ఉంటే పటం ఏ విధమైన పటము, సో పటంలో ఏ విధంగా సూచిస్తారు అని అడగడం అనేది జరిగినట్టుంది. నెక్స్ట్ ఇక్కడ మహానగరాలు వాటి జనాభాతో ఆరోహణ క్రమంలో అమర్చండి అని చెప్పాడు. మహానగరంలో జనాభా తక్కువ నుంచి ఎక్కువకు అమర్చమని అడగడం జరిగింది. సో క్వశ్చన్ లెవెల్ అనేది అయితే ఆ టెట్తో పోల్చుకున్నప్పుడైతే డిఫికల్ట్ లెవెల్ అయితే పెరగడం అయితే జరిగింది. రైట్, భూమధ్య రేఖ వద్ద అల్పపీడనంకు గల కారణం అడిగారు. భూమధ్య రేఖ వద్ద అల్పపీడనం గల కారణం అడిగారు. నార్వే, స్వీడన్ దేశాలకు ఏమని పేరంటే స్కాండినేవియా అనే అంటారు. సో ఆ యొక్క క్వశ్చన్ని అడగడం కూడా జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే భారతదేశంలో ఎంత శాతం సాగు భూమి ఉంది, అదేవిధంగా ఎంత శాతం అడవులు ఉన్నాయి అని అడగడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఫెర్రస్లోని ఖనిజాలు ఏమున్నాయని అడిగాడు. 100 సెంటీమీటర్ల వర్షపాతం పడే ప్రాంతాలు ఏవి తెలంగాణలో అని అడగడం జరిగింది. మిశ్రమ వ్యవసాయం అనగానేంటి, ప్రచ్ఛన్న నిరుద్యోగం ఏ రంగంలో ఉంది? సో ఇలా క్వశ్చన్ అడగడం జరిగింది. సో దాదాపుగా స్టేట్మెంట్ క్వశ్చన్లే అడుగుతున్నారు, జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనము ప్యారిస్ 2015 సమావేశం పర్యావరణంపై ఒక ప్రశ్న రావడం జరిగింది, ప్యారిస్లో జరిగినటువంటి సమావేశం గురించి. సో అదేవిధంగా ఉపాధి అవకాశాలు వివిధ రంగాల్లో గల వాటా ఏ విధంగా ఉంది అని అడిగారు. ఉష్ణ ప్రాంతాల్లో ఎన్ని డిగ్రీల వద్ద వర్షాలు ఏర్పడతాయని అడిగాడు. గోదావరి, కృష్ణా, మహానది అవి పుట్టే స్థలాల గురించి మ్యాచింగ్ ఇవ్వడం అనేది మ్యాచ్ the following question కూడా రావడం జరిగింది. జనాభా పెరుగుదల ఏ విధంగా గమనించవచ్చు అనే క్వశ్చన్ని అడిగాడు, ప్రవచనాల క్వశ్చన్. సో దాంట్లో మనం ఆప్షన్ని చూసి ఆన్సర్ చేయగలుగుతాము. నెక్స్ట్ ఇక్కడ రాజ్యసభ సభ్యుని పదవీ కాలం అడిగారు. అదేవిధంగా ఎన్నికల అధికారి నియామకం గురించి కూడా ప్రశ్న అనేది అడిగారు 10th క్లాసుకు సంబంధించి. నెక్స్ట్ ఆదాయ పన్ను జిఎస్టికి సంబంధించిన సరైనది అని అడిగారు. లోక్ అదాలత్ ఎన్నవ ఆర్టికల్ అని అడిగారు, 39A. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే భారత ప్రభుత్వ చట్టం 1935 గురించి ఒక ప్రశ్న అడగడం జరిగింది. అదేవిధంగా ఈ రాజ్యాంగం మాత్రమే, ఈ రాజ్యాంగానికి సంబంధించి ఒక ప్రశ్న ఇక్కడ అడిగారు. ఈ రాజ్యాంగం మాత్రము అని విమర్శించింది ఎవరు అంటే హస్రత్ మోహన్ అనే అతను విమర్శించడం జరిగింది. సో ఇది కరెక్ట్ నాకు కనిపిస్తలేదు. సో మొత్తానికైతే ప్రతి ప్రశ్న ఎక్కువగా 8th, 9th, 10thలోకి వెళ్ళి అడిగినట్టు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఆహార భద్రత పథకం గురించి సరైన వాక్యాలు ఏవి అని అడిగారు. అదేవిధంగా అస్సోంలో ఖాసీ జైంతీల గాలో గిరిజన ప్రాంతాల్లో ఎక్కడ ఏర్పడింది, గిరిజన ప్రాంతాల్లో మేఘాలయలో ఏర్పడిందని ప్రశ్న ఉంది. సో ఇక్కడ ఆన్సర్ మేఘాలయ అనేది ఆన్సర్ అని చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ ఇవి కూడా మనకు 8th, 9th, 10thలోకి వెళ్ళి క్వశ్చన్స్ ఎక్కువగా ఇవ్వడం అనేది జరిగింది. చూడండి, జల్ జంగల్ జమీన్ నినాదం ఎందుకు చేశారు అని అడిగారు. నెక్స్ట్ దేని కారణంగా జర్మనీలో పారిశ్రామికంగా అభివృద్ధి జరిగిందని అడిగారు. జర్మనీ ఏకీకరణకు ముందు ఏ రాజ్యంలో భాగంగా ఉండేది? నెక్స్ట్ ఏ డిపాజిట్లను మనం తిరిగి కావాల్సినప్పుడు తీసుకోలేము అని అడిగారు. నెక్స్ట్ ఆర్బీఐ గురించి సరైనది అడిగారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఆర్టీజీఐ గురించి సరైనది అడగడం జరిగింది, మనకు బ్యాంకుకి సంబంధించి ఆర్టీజీఐ గురించి. నెక్స్ట్ హెబియస్ కార్పస్ చట్టం గురించి అడిగారు, ఇది 9th 10thలో ఉంది. ద్రవ్యోల్బణం 0 నుండి 2 ఉంటే అది ఎలా ఉన్నట్లు అని అడిగారు. నెక్స్ట్ స్థిర అభివృద్ధి అంటే క్రింది వానిలో ఏమిటి అని అడిగారు, స్థిర అభివృద్ధికి సంబంధించి.
నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనము ముడి పదార్థాలు అదేవిధంగా అంతిమ వస్తువుల మధ్య గల వస్తువు రకం ఏంది అని అడిగాడు. చూడండి, FDIకి సంబంధించి సరైనది మానవ అభివృద్ధికి సంబంధించి అడిగారు. నెక్స్ట్ 2018-19 ప్రకారం 6.8 అభివృద్ధి పెరిగితే అది ఏమి సూచిస్తుంది అని ప్రశ్న అయితే రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, వస్తువు డైరెక్ట్గా ఉత్పత్తి చేయకుండా దాని ఉత్పత్తి మరియు దాని అమ్మకంనకు సేవ చేయడాన్ని ఏ రంగం అంటారు అని అడిగారు. అరబ్ వసంతం ఏ ఏ దేశాల మధ్య జరుగుతుంది? నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే రెండవ ప్రపంచ యుద్ధానికి గల కారణాలు అడిగారు. ఫ్రాన్స్లో గల భావాల గురించి సరైనది ఏదని స్టేట్మెంట్ అడిగారు. సైమన్ కమిషన్కి సంబంధించినటువంటి ప్రశ్న అడగడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే జలియన్ వాలా బాగ్ దుమారం వేసిన తర్వాత జలియన్ వాలా బాగ్ కోసం దురాంతం తర్వాత వేసినటువంటి కమిషన్ ఏది అని కూడా జలియన్ వాలా బాగ్కి సంబంధించి రెండు ప్రశ్నలు అడిగారు. నెక్స్ట్ ఇక్కడ గెసిప్సి మజిని అనే అతను రహస్య సమావేశం గురించి సరైనది అని అడిగారు. సో ఆలిన్ ఉద్యమం గురించి ప్రశ్న అడిగారు. ఆఫ్రికా పటాలను గీయడానికి ఏర్పడిన ఏ వ్యక్తులను యూరప్ నియమించింది? నెక్స్ట్ అదేవిధంగా పశ్చిమాసియా సంక్షోభంలో ఏ ఏ ప్రాంతాలు ఉండేవి? ఏ గోల్కొండ నవాబు ఈస్ట్ ఇండియా కంపెనీకి సహాయపడ్డాడు? నెక్స్ట్ థామస్ మన్రో గురించి సరైనవి ఏవి అని అడిగారు. 8th క్లాస్లో ఉంది. సో ప్రతి ప్రశ్న 8th, 9thలో, 10thలోకి వెళ్ళి ఎక్కువ క్వశ్చన్స్ తీసుకొని డీప్గా అడగడం అయితే జరిగింది. అదేవిధంగా ఆ దేవదాసుల గురించి ఎదిరించిన వ్యక్తి ఎవరని అడిగారు. నెక్స్ట్ నల్లరేగడి నేలలో గురించి సరైన ఖనిజాలు ఏమున్నాయనేది కింది వాటిలో అడగడం జరిగింది. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రశ్న డిఫికల్ట్ లెవెల్ అనేది అయితే టెట్తో పోల్చుకున్నప్పుడు పెరిగింది. ఖచ్చితంగా ఆ డిఫికల్ట్ ఈ లెవెల్లో ఉంటేనే కాంపిటీషన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో ఇక్కడ మీరు గమనించండి, SA వాళ్ళు ఎవరైతే ఉన్నారో సోషల్ రాసే మిత్రులు చూడండి, ప్రశ్న అనేది డిఫికల్ట్ లెవెల్ పెరిగింది. కొద్దిగా మనకు అవగాహన ఉంటే మాత్రమే ఆన్సర్ అనేది చేయగలుగుతాం. మనకు ఆ టాపిక్కి సంబంధించినటువంటి అవగాహన ఉన్నప్పుడే మనము ఆ యొక్క ఆన్సర్లని పర్ఫెక్ట్గా చేయగలుగుతాం. గమనించండి. చూడండి, ఈ 100 క్వశ్చన్స్ అనేటివి మీరు ఒకసారి చూసుకోండి. వాటి యొక్క ఆన్సర్లు ఉన్నాయి, కొన్ని ఆన్సర్ లేనివి మీరు ఒకసారి సెర్చ్ చేసుకునే ప్రయత్నం కూడా చేయండి. మనకు టెక్స్ట్ బుక్లలో ఉన్నాయి. 8th, 9th, 10thలో ఉన్నటువంటి ప్రశ్నలు ఎక్కువగా రావడం కూడా జరిగింది. 6th, 7th కూడా ఒక 1 or 2 or 3 ఇట్లా ఉన్నాయి. సో ఇంటర్ లెవెల్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తలేదు మనకు. మ్యాక్సిమం క్వశ్చన్స్ 10th వరకే అడగడం అయితే జరిగింది. సో మీరైతే 10th వరకు పర్ఫెక్ట్గా చదవాలని స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు నేను ఫస్ట్ నుండే చెప్తూ వస్తున్నాను. ఆ ఇంటర్ లెవెల్ అనేది తక్కువ క్వశ్చన్స్ వస్తాయి, వస్తే రావచ్చు, ఒకటి వస్తుంది, లేకుంటే లేదు. సో దాదాపుగా మనకు 10th వరకే ఎంత డిఫికల్ట్ లెవెల్ కూడా క్వశ్చన్స్ని తయారు చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ యొక్క క్వశ్చన్స్ని ఒకసారి చూసుకోండి. ఈ యొక్క క్వశ్చన్స్ నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా నేను షేర్ చేస్తాను. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. Thank you, thank you so much.